ఈరోజు మినీ లాగ్ ఏంటంటే దీపావళి ఫెస్టివల్కి హౌస్ క్లీనింగ్ అనమాట. ఇంకైతే పాత్రలంతా ఒక సైడ్ అయితే పెట్టేసాము, ఇంకా కడగాలన్నమాట. ఇంకైతే 6 ఓ క్లాక్ లేసాను. 6 ఓ క్లాక్ లేసి మా అమ్మ వాళ్ళంతా ఇట్లా బట్టలు అయితే ఉతికేసి ఇలా అయితే కమ్మి మీద ఆరేసేసారు. ఇంకైతే ప్రతిరోజు ఆడవాళ్ళకి ఫుల్ పని ఉంటుంది. ఒక పని చేస్తుంటే మళ్ళీ మళ్ళీ పని వస్తూ ఉంటుందన్నమాట. అసలు తీరిక అనేది ఉండదు అనమాట. ఒక్కొక్క పని చేస్తుంటే ఇంకా పని, ఇంకా పని, ఇంకా పని ఉంటుంది. పని కంప్లీట్ అయిన అస్సలు తెలియదు అనమాట. కానీ ఇంకా పండుగలు వచ్చేస్తే, ఫెస్టివల్స్ వచ్చేస్తే ఇంకా చెప్పలేం కదా. ఒకంటి ప్రతిరోజు ఒకంతు రెండంతలు ఉంటే దానికి రెట్టింపు ఉంటుంది. ఇంకైతే మా అమ్మమ్మ చూడండి, ఇంకా దేవుళ్ళకైతే ఇంకా ఆరాలు అయితే ఇలా అయితే వాటర్లో అలిపేసి ఇలా అయితే ఆడబెడుతుంది. ఇంకా అయితే ఫెస్టివల్ అయితే స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా బిజీ బిజీ అయిపోతాము, అందరూ పనుల్లో ఉంటారు. ఇంకైతే చూడండి, ఇది ఇక్కడ వచ్చేసి ఇంకా పూలు అయితే ఇలా వేసేసాము. ఇంకా నేను పాత్రలు అయితే స్టార్ట్ చేస్తాను, త్వర త్వరగా కడిగేయాలి కదా అనేసి. ఇంకైతే అప్పుడే పాప పనుకో ఉంది, ఆడ పాప లేసేస్తుందో అనేసి ఇంకైతే పాత్రలు అయితే కడిగేస్తున్నాను. ఇంకా ప్రతిరోజు అంతే కదండి, ఇంకా పండుగల్లో రోజులు చేసుకోవచ్చు పని అనుకుంటాము, కానీ ప్రతిరోజు ఉంటుంది. కానీ ఈ పండుగలు ఏదైనా ఫెస్టివల్స్ వచ్చేస్తే అస్సలు మనం తీరిక అనేది ఉండదనమాట. అందుకనేసి చూడండి, ఒక్కొక్క పని ఒక్కొక్కరు అనమాట. మా అమ్మ అయితే వాటర్ పడుతుంది, నేనైతే పాత్రలు కడుగుతున్నాను. ఇంకొక అమ్మ వచ్చేసి బూసు తుడుస్తూ ఉంది. అమ్మమ్మ అయితే ఇంకొన్ని పనులు చేస్తూ ఉంది. ఎట్లో మా అమ్మమ్మ కూడా ఊరి నుంచి వచ్చిందనమాట. ఎట్లో హెల్ప్ చేస్తున్నారు అందరూ కూడా. లేకపోతే నా చేత అస్సలు కాదనమాట. అప్పుడే వాటర్ వచ్చింది, అందుకనేసి వాటర్ అయితే ఎట్లో నీళ్ళు లేనిది మనం ఏ పని చేయలేము కదా, ఏ దానికి నీళ్ళే ఉండాలి. పాత్రలు కడగాలన్నా, ఇండ్లు దొడ్లు అంతా శుభ్రం చేయాలన్నా కూడా. ఇంకైతే నేనైతే బిందెలు కూడా తోమి పెట్టేస్తున్నాను. ఇంకా శుభ్రంగా కడిగి ఇలా అయితే వాటర్ పట్టుకుందాం అనేసి ఇంకైతే బయట వచ్చేసి ఇంకైతే దొడ్లో వచ్చేసి ఇలా వచ్చేసి ఆహా ఇలా అయితే వాటర్ అయితే పట్టేస్తున్నాను. క్లీనింగ్ అనమాట, క్లీన్ చేస్తున్నాను త్వర త్వరగా అయితే. ఎందుకంటే 11 ఓ క్లాక్ వరకు ఉంటుంది కరెంట్ అండ్ ఫుల్ కరెంటు అనమాట. ఇంకైతే మోటార్ కరెంట్ అనమాట. వాటర్ అప్పటి వరకు వస్తుంది. మార్నింగ్ 6 ఓ క్లాక్ వచ్చింది, 11 వరకే ఉంటుంది. అందుకనేసి నేను త్వర త్వరగా అయితే వాటర్ పట్టేస్తున్నా. ఇంకైతే ఇంకా మనం బిజీ బిజీ అయిపోయాను నేనైతే. త్వర త్వరగా ఏదో ఇంకా పని పని కంప్లీట్ చేసుకోవాలి అనేసి. అప్పుడే మా పాప లేచేసింది. ఇంకైతే మా అమ్మ పట్టుకుందనమాట. ఇంకైతే చూడండి, ఇంకా ఇండ్లు అయితే త్వర త్వరగా ఊడుస్తున్నాను. ఊడ్చేసి ఇంకా ఇది వచ్చేసి సండే అనమాట. సండే మినీ లాగండి. ఇక్కడ చూడండి, తోసేసి ఇంకైతే ఇల్లంతా కడగాలన్నమాట. ఇల్లంతా శుభ్రం చేయాలి కదా, క్లీన్ చేయాలి కదా బిన్న బిన్న. ఎందుకంటే ఇంకా నైట్లోనే చేసుకునేస్తాం మనకు. అరిసెలు అయితే నైట్లోనే చేసేస్తాము. అరిసెలు అనుకో మా సైడ్ అయితే కజ్జాయలు అని కూడా అంటారండి. సో ఇంకైతే ఇల్లంతా కూడా ఊడ్చేస్తున్నాను. ఇంకా ఎంత పని ఉంటుంది కదా. ఇంకైతే ఈరోజే సండే రోజే ఎంత పని అంటే ఇంకైతే మండే అస్సలు చెప్పలేము. మా సైడ్ అయితే మండే జరుపుకుంటున్నాం దీపావళి పండుగ అయితే. ఇంకా దీపావళి ఫెస్టివల్ అనమాట. కొంతమంది ట్యూస్డే అంటున్నాడు, క్యాలెండర్ ప్రకారము మండే వచ్చింది. ఇంకైతే మండే ఈవినింగ్ వచ్చేసి 3:30 నుంచి ఇంకైతే అమావాస్య స్టార్ట్ అవుతుంది. అమావాస్యలోనే జరుపుకోవాలి కదా అనేసి ఇంకైతే మేమైతే సండే అని ఈ పనులంతా కూడా చేసుకుంటున్నాము. ఇంకా హౌస్ క్లీనింగ్ అనమాట. త్వర త్వరగా అయితే కంప్లీట్ చేసుకుంటున్నాము. ఇంకైతే ఇండ్లంతా కూడా శుభ్రంగా ఊడ్చేసి ఇంకా వంట అయితే చేసి పెట్టేసాను. తర్వాత వచ్చేసి ఇంకా పూలు, చామంతి పూలు తీసుకొచ్చారు మా నాన్న అయితే. చామంతి 1 కిలో వచ్చేసి 120 రూపాయలు, 130 రూపాయలు అంట. మరి మీ సైడ్ ఎలా ఉంది కామెంట్ చేయండి. ఇంతకీ వీడియో ఎలా ఉంది కామెంట్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.